Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దివంగత కాంగ్రెస్ పార్టీ నేత, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి వారసులు ఎవరన్నా ఉన్నారంటే ఇద్దరు వారసులు ఉన్నారు. ఒకళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రెండు వైఎస్ షర్మిలారెడ్డి. ఇది అందరికీ తెలిసినటువంటిది. సో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇప్పుడు రాజకీయ పరంగా లేదు కుటుంబానికి వారసత్వం ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డికి ఏమో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, షర్మిలకేమో ఒక అబ్బాయి ఒక అమ్మాయి, మొత్తం నలుగురు. వీళ్ళందరూ కూడా వైఎస్కి వారసులు, వారసురాళ్ళు. ఇందులో వారసుడు అని ఎవరిని అంటారు? అబ్బాయిని అంటారు. ఇన్ జనరల్గా మన భారతదేశంలో మన మనకున్నటువంటి సమాజంలో నా వారసుడు అంటే ఇంటికి పెద్ద కొడుకు, పెద్ద మనవడు ఇలాగా చెప్పుకుంటూ వెళ్తారు. వాళ్ళ వంశాన్ని ఇలా ముందుకు తీసుకెళ్తారు అన్నటువంటి పాయింట్లో మా తరం ఇలా వెళ్తుందని చెప్తారు. సో అలా చూసుకున్నప్పుడు ఏ విధంగా వచ్చింది అన్న దగ్గర కేవలం జగన్మోహన్ రెడ్డిని మాత్రమే వారసుడిగా ఒప్పుకోవాలి. వైఎస్ వారసత్వం అక్కడితో ఎండ్ అయిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కొడుకులు లేరు, కుమార్తెలే ఉన్నారు. రేపన్న రోజు వాళ్ళ వాళ్ళకి పిల్లలు పుట్టినా కూడా వాళ్ళు ఇంకో ఇంటికి వెళ్తారు కాబట్టి ఆ పరంగా చూసుకుంటే వాళ్ళు వారసులు అవ్వలేదు దీనికి ఇంకా. సో జగన్మోహన్ రెడ్డి గారితోటే వైఎస్ కుటుంబం అనేటువంటిది వారసత్వాన్ని కోల్పోయింది. కానీ దీని మీద ఇప్పుడు వీళ్ళ చర్చ చూస్తుంటే నిజంగానే నవ్వు వస్తుంది. సరే, ఇదంతా జనరల్గా మాట్లాడుకున్నది. ఇక్కడ ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి వారసుడే, వైఎస్ఆర్కి వారసుడే. కానీ రాజకీయంగా తీసుకున్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంత అయితే ఉందో అటు షర్మిలకి కూడా అంతే వాటా ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే కాదు అనేది అందరికీ తెలుసు. ఇది జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కానీ ఒప్పుకుంటే ఎక్కడ నా పరువు పోతుందో, లేదంటే నా ఈగో సాటిస్ఫై అవ్వదో అనేటువంటి ఒక తత్వం అంతే. సో దీని మీద ఇప్పుడు మళ్ళీ రచ్చ మొదలైంది. ఎందుకు ఏంటి అంటే మొన్న మధ్య మొన్న మధ్యన చూసాం, కర్నూలు ఉల్లి మార్కెట్కి షర్మిల వెళ్ళేటప్పుడు తల్లి విజయమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంది. అలాగే వెళ్ళేటప్పుడు కొడుకును కూడా వెంట పెట్టి వెంట పెట్టుకెళ్ళింది. అది రాజారెడ్డిని, వైఎస్ రాజారెడ్డిని వెంట పెట్టుకుని వెళ్ళింది. వెంట పెట్టుకు వెళ్ళినప్పుడు ఆశీర్వాదం తీసుకొని కర్నూలు మార్కెట్కి వెళ్ళాడు. దాంతో ఇక మొత్తం అందరూ కూడా ఇంకేముంది రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేస్తున్నాడు అని చెప్పి చాలామంది వ్యాఖ్యానాలు చేశారు. సో వ్యాఖ్యానాలు చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటంటే, పాపం వాళ్ళు ఎందుకు అనవసరంగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి దానికి కనీసం నేను లాస్ట్లో కూడా చెప్పా, తల్లి చెల్లి తారతమ్యం లేనటువంటి వాళ్ళందరూ కూడా ఇంక్లూడింగ్ నేతలతో సైతం ఉన్న వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. వాళ్ళకి ఏమీ తెలియదు అని. అసలు తల్లి చెల్లి తారతమ్యం కూడా వాళ్ళకి లేదు. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, అసలు భాష ఇవి ఏమి తెలియవు వాళ్ళకి. నోటికొచ్చింది వాగేస్తూ ఉంటారు. ఎదుర్కొండా ఉన్నది ఆడవాళ్ళ ఇంకోటని కూడా చూడరు వాళ్ళు. సో అదే రకంగా షర్మిలని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా వ్యాఖ్యానించారు. అలాగే ఆ పశువుల డాక్టర్ గాడు వాడు ఎవడో ఉన్నాడు కదా అమెరికాలో, వాడొకడు, వాడు మాట్లాడిన దాన్ని వీళ్ళు వంత పాడారు తప్పితే కనీసం ఖండించడం ఖండించలేదు జగన్మోహన్ రెడ్డితో సైతం. అరే మా ఆడపడుచుని ఇలా అంటావని కనీసం ఒక ఆడదైనటువంటి భారతిరెడ్డి గారు, ఆ ఇంటి కోడలు, ఆవిడ కూడా వచ్చి కనీసం ఒక మాట మాట్లాడలేకపోయింది. మా ఆడపడుచును పట్టుకుని ఇంత మాట అంటావా నువ్వు, బుద్ధి జ్ఞానం లేదా అని ఆవిడ పేపర్లో కనీసం ఒక ఖండన కూడా వేయలేకపోయింది. సో అందుకే అన్నది తల్లి చెల్లి తారతమ్యం లేవు, వరసలు లేవు, ఏం లేవు అనేది, ఆ విలువలు లేవు అనేది వైసీపీలోనే ఉన్నారు అన్నటువంటి మాట. ఇప్పుడు కూడా అదే జరిగింది. సరే, ఆ అబ్బాయి వచ్చాడు అమ్మతోటి. వచ్చిన తర్వాత షర్మిల అంది, అవసరమైన టైంలో తనకి నచ్చినప్పుడు ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తాడు అని చెప్పింది. అంతే, వీళ్ళు మొదలుపెట్టారు. వాడేవాడు రావడానికి అసలు వాడు వైఎస్కి వారసుడు ఎలా అవుతాడు అసలు? రాజారెడ్డి అని పెట్టి పేరు పెట్టినంత మాత్రాన ఆయనకి వారసుడు అయిపోతాడా? రాజారెడ్డికి అసలు వారసుడు జగన్మోహన్ రెడ్డి మనవడు, ఇంకెవాళ్ళు వాళ్ళకి లేరు. అసలు నువ్వు నీ కొంపలో లేని దానివి నేను బయటికి గెంటేశారు ఎప్పుడో, నీ పేరు వైఎస్ షర్మిల కాదు, నువ్వు మోర్సుపల్లి షర్మిల శాస్త్రివి, నువ్వు నీకేం హక్కు ఉంది రాజశేఖర రెడ్డి కుటుంబం మీద అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, అంటే కార్యకర్తలు లేదంటే అభిమానులు వీళ్ళు ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం, వీళ్ళందరూ కూడా షర్మిల మీద, షర్మిల కుమారుడి మీద విరుచుకుపడడం మొదలుపెట్టారు. మరి ఆవిడ అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఉన్నాయా? వైఎస్ వారసుడు అనేటువంటి దానికి బీజేపీకి ఊడిగం చేస్తే వైఎస్ అవుతారా? వైఎస్ ఎప్పుడు బీజేపీకి ఊడిగం చేయలేదు, పక్కా నికార్సైనటువంటి కాంగ్రెస్ వాది అన్నారు. సరే, రాజకీయంగా ఆయన ఏ పొరపాట్లైనా చేయనివ్వండి, ఏ తప్పులైనా చేయనివ్వండి, అది వేరే విషయం పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీకి చివరాఖరి దాకా ఉన్నారు, పార్టీలోనే చనిపోయారు. ఇప్పటికీ కాంగ్రెస్ నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటారు తప్పితే వైఎస్ఆర్సీపీ నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని ఎవ్వరూ అనరు. సో ఇదంతా జగన్మోహన్ రెడ్డి సొంత ఎంటిటీ. ఆ రకంగా చూసుకున్నప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఏదైతే, I mean Congress party ఏదైతే ఉందో, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షురాలుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్నదైతే ఖచ్చితంగా వైఎస్ షర్మిల. సో తదనంతరం అది పార్టీలో వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయం, అది వేరే విషయం. కానీ కుటుంబ పరంగా వచ్చినప్పుడు రాజకీయంగా ఎవరు వారసులు అనేది ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు, ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పటివరకు కనీసం జగన్మోహన్ రెడ్డి కుమార్తెలు వాళ్ళిద్దరూ బయటకు వచ్చి ఎస్ ఇగో మా నాన్న రాజకీయ వారసత్వం లేదంటే మా తాత రాజకీయ వారసత్వం మాది మాత్రమే అని చెప్పి వాళ్ళు ఏం క్లెయిమ్ చేయలేదు, వాళ్ళు అక్కడ ప్రచారాల్లో పాల్గొనలేదు, వాళ్ళు అక్కడ లండన్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, అందరికీ తెలిసిందే. ఇక ఇక్కడ జగన్మోహన్ మన షర్మిల దగ్గరకు వచ్చేసరికి రాజకీయంగా సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే, ఇంకా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి కూడా బాటలు వేసింది, పునాదులు బలంగా చేసింది షర్మిల. సో ఆ రకంగా షర్మిలే అసలైనటువంటి వారసురాలు తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు అనేది చాలామంది చెప్పేటువంటి విషయం. ఆ తర్వాత నిజంగా రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉండి ప్రజల మన్ననలు పొందగలిగితే, ఎందుకంటే ఇప్పటికీ ఆ ప్రసంగాలు వీటిల్లోనే ఎక్కువగా ఉన్నాడు, క్రైస్తవ ప్రసంగాల్లోనూ వాటిల్లోనే ఎక్కువగా ఉన్నాడు, మంచి వక్త అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే రాజకీయంగా వక్తగా మారేటువంటి తరుణం ఆసన్నం అయితే ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి లాగే రాణించగలుగుతాడు అంటూ కొంతమంది చెప్తున్నారు. అది వాస్తవమా కాదనేది మనకి ప్రస్తుతానికి అనవసరం. సో ఆ రకంగా వైఎస్ రాజారెడ్డి అదే తండ్రి ఇంటి పేరు పెట్టుకున్నాడా లేదంటే వైఎస్ లెగసీ కోసం అని చెప్పి వైఎస్ పేరు పెట్టుకున్నాడా అనేది వాళ్ళ కుటుంబ వ్యవహారం, మనకు అవసరం లేనటువంటిది, అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయం. ఆ రకంగా అతడు వస్తే అడ్డుకోవడానికి వీళ్ళకి హక్కే ఉంది. అందుకే షర్మిల కూడా అంటోంది, అసలైనటువంటి వారసుడు ఎవరు అరిచి గీ పెట్టినా వైసీపీ సైతాన్ సైన్యం, ఇంతకు మించి పెద్ద మాట ఉండదు, చాలా పెద్ద వార్నింగ్. మరి వైసీపీ సైతాన్ సైన్యం ఎంత గోల పెట్టినా అరిచినా తన కొడుకే వైఎస్ఆర్ వారసుడు అంటూ వైఎస్ షర్మిల వైసీపీ వ్యాఖ్యల మీద నవ్వొచ్చింది అంటూ ఆవిడ చేసినటువంటిది. అయితే ఇక్కడ ఇంకో మాట కూడా అన్నారు, నా కొడుకు ఇంకా రాజకీయాల్లోకి అడుగు పెట్టలేదు, అయినా వైసీపీ ఈ స్థాయిలో స్పందిస్తే అది వాళ్ళ భయమా బెదురా అనేది ఇంకా వాళ్లే నిర్ణయించుకోవాలి. వైఎస్ రాజశేఖర్ రెడ్డే స్వయంగా నా కొడుక్కి రాజారెడ్డి నామకరణం చేశారంటూ కూడా గుర్తు చేశారు. ఇక ఈ దీనికి సంబంధించి చంద్రబాబు చెప్పారట, ఇది రాజారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకురామా షర్మిల నువ్వు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు. ఇది కూడా వైసీపీ వాళ్లే. అంటే మొన్నటిదాకా తెలంగాణలో చంద్రబాబు భజన, ఆంధ్ర భజన జరిగింది, ఏ సమస్య వచ్చినా ఏం చేసినా బీఆర్ఎస్ వాళ్ళు. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో కూడా అటు షర్మిల ఏం చేసినా సరే, ఇంకొకళ్ళు ఏం చేసినా సరే చంద్రబాబు భజన తప్పితే వీళ్ళకి ఒరే మేము ఇది చేసామని సరైనటువంటి రీతిలో చెప్పుకునేటువంటి ధైర్యం కూడా లేదు, అబద్ధ ప్రచారాలు తప్ప. సో ఇక్కడ వారసత్వ విషయంలో కూడా చంద్రబాబు చెప్తేనే చేస్తున్నట్టు, చంద్రబాబు అండదండలు ఉండబట్టే షర్మిల కాంగ్రెస్లో ఉందిట, అందుకే ఇప్పుడు రాజారెడ్డి పెళ్లి కూడా దగ్గరుండి ఆయనే చేయించేట, ఆయన సంబంధం కుదిరిచ్చేట చట్నీస్ వాళ్ళతోటి. అది అయిన తర్వాత ఇప్పుడు రాజకీయాల్లోకి కూడా అమ్మా అనిల్ బాటలో నడిపించొద్దు, రాజకీయాల్లోకి తీసుకురా చాలా బాగుంటుంది, కుర్రాడు బాగున్నాడని చెప్పి చంద్రబాబు చెప్పాడు కాబట్టి తీసుకొచ్చాట. ఇది వైసీపీ వాళ్ళు చేసేటువంటి ప్రచారం, ఇంక్లూడింగ్ చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి నేతలు కూడా షర్మిలకు బుద్ధి ఉందా లేదా, చంద్రబాబు మాట వినడం ఏంటంటూ మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. దానికి కూడా ఆవిడకి నవ్వు వస్తుందని చెప్పింది. చంద్రబాబు చెప్తే నా కొడుకుల్ని రాజకీయాల్లోకి నేను తీసుకొచ్చానని మీరు చెప్తున్నారు కదా, ఓకే అది వాస్తవం అయితే మరి ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఆర్ఎస్ఎస్ వాదికి బీజేపీకి మీరెందుకు మద్దతు ఇచ్చారు? మీరు వైఎస్ వారసులు ఎలా అవుతారు? వైఎస్ ఎప్పుడు అది చేయలేదే, బీజేపీకి మద్దతు ఎప్పుడు ఇవ్వలేదే, ఇది అడిగేటువంటిది. మరి సమాధానం ఉందా? లేదు. వైఎస్ఆర్ మొత్తం జీవితకాలం అంతా కూడా బీజేపీని వ్యతిరేకించారు. ఆయన బతికుంటే జగన్ చేసిన పనికి సిగ్గుతో తలదించుకునేవారు. జగన్ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఎందుకు మద్దతు ఇవ్వలేదో సమాధానం చెప్పాలి, నా కొడుకు మీద పడి ఏడవడం కాదు అని చెప్పి. అలాగే జగన్ రెడ్డి మోడీకి దత్తపుత్రుడు అని ఆయన చెప్పిందే చేస్తున్నాడు అంటూ విమర్శ. వైఎస్ఆర్ మరణం వెనక రిలయన్స్ హస్తం ఉందని ఆరోపించిన జగన్, అదే మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్న దీని మీద పెద్దగా మనం మాట్లాడించక్కర్లేదు. అలాగే మోడీ కోసం అదానికి గంగవరం పోర్ట్ అప్పగించారు అన్నది, ఇవన్నీ. బీజేపీకి వైసీపీ తోక పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఇది అంగీకరించాలి, లేదు అంటే బీజేపీ అని చేతి మీద పచ్చబొట్టు వేయించుకో, ఆ తర్వాత పచ్చబొట్టు వేయించుకున్నాను పాట కూడా పాడుకోవచ్చు కావాలనుకుంటే. తర్వాత యా ఇంతే, ఇంతకు మించి ఆవిడ వ్యాఖ్యానం ఏం లేదు ఇందులో ముఖ్యంగా. సో ఎవరి కుమారుడు ఎవరికి వారసుడు ఏంటి అనేటువంటి విషయాల్లో ఇప్పుడు పాపం జగనన్న సైన్యం అంతా మల్లగుల్లాలు పడుతున్నారు. ఎలాగైనా మా అన్ననే నేను ఇది చేసుకోవాలి, నేను ఆయన్నే డిఫెండ్ చేసుకోవాలి అంటూ చెప్పానుగా, తల్లి చెల్లి ఆ తారతమ్యం అనేది లేకుండా, మహిళలు అన్నటువంటి గౌరవం లేకుండా ఉచ్చం నీచం మర్చిపోయి మాట్లాడేటువంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా అక్కడే ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఇదంతా అయిన తర్వాత యాక్చువల్గా అసలు వైఎస్ రాజశేఖర రెడ్డికి వారసుడు ఎవరు? వారసులు వారసులు అన్నాం, వారసుడు వద్దు, మళ్ళీ పుంలింగం వచ్చేస్తుంది కాబట్టి ఏదో మగ మగజాతిని ఉద్ధరించాలన్నట్టుగా వైఎస్ ఏమని చెప్పాడా అన్న అపప్రథ నా మీద వేస్తారు కాబట్టి అదే వద్దు. వైఎస్ రాజకీయ జీవితానికి కానీ వైఎస్ ఆస్తిపాస్తులకు కానీ వీటన్నిటిలో ఎక్కువ పాలు ఆ వారసత్వం ఉన్నది ఎవరికి ఇప్పటి తరంలో కూడా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.